ధనవంతుడైనా బీదవాడైనా ఎవరైనా సరే సమయం సరిగ్గా లేకపోతే ఎన్నో సమస్యలు, బాధలు చుట్టుముడతాయి. ఆ సమస్యల నుంచి, బాధల నుంచి ఎలా బయటపడాలి? వాటి కోసమే ఈ గొప్ప కార్యక్రమం.
మా మ్యారేజ్ లైఫ్ ని మాకు నచ్చినట్టుగా మార్చిన మ్యాజికల్ వాచ్ ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
ఆస్ట్రో వాచ్ కట్టిన తర్వాత నాకున్న బ్యాడ్ టైం అన్ని గుడ్ టైం గా మారింది.
ఈరోజు కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, ఆస్తి సమస్యలు తీరడానికి కారణం ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
నేను సంతోషంగా ఉన్నాను, నా కూతురు సంతోషంగా ఉంది. దీనికి కారణం ఆస్ట్రో నవగ్రహ వాచియేనండి.
నాకు ప్రశాంతతనిచ్చింది ఈ ఆస్ట్రో నవగ్రహ వాచే.
నాకిప్పుడు శరీరంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు. నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. దానంతటి కారణం ఈ ఆస్ట్రో నవగ్రహ వాచియే.
ఇప్పుడు నా భర్త వ్యాపారం చాలా బాగుంది. అందుకు ముఖ్య కారణం ఆస్ట్రో నవగ్రహ వాచ్.
ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ కొని కట్టుకున్నప్పటి నుంచి నేను అప్పుల బారి నుంచి బయటపడ్డాను. అంతేకాకుండా నా బిజినెస్ ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేయడం మొదలెట్టారు. ఫ్యామిలీలో ఉన్న హెల్త్ ఇష్యూస్ అన్నీ చాలా తగ్గాయి.
నా బ్యాడ్ టైం ని గుడ్ టైమ్ గా మార్చింది ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
ఇప్పుడు నేను ఎంబీఏని బెస్ట్ గా పూర్తి చేసి మంచి జాబ్ ప్లేస్మెంట్ లో ఉన్నాను. అందుకు కారణం ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
మా ఊర్లో బిజినెస్ చేస్తున్న నేను ఇప్పుడు బయట దేశంలో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాను. దీని అన్నిటికీ కారణం ఆస్ట్రో నవగ్రహ వాచ్.
ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ ని నా చేతికి పెట్టుకున్నప్పటి నుంచి నా బ్యాడ్ టైం అంతా గుడ్ టైం గా మారిపోయింది.
ఇక సరైన సమయం కోసం ఎదురు చూడకండి. వెంటనే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ ని కొనుక్కొని చేతికి ధరించండి. సమయం ఎప్పుడు మీ వెంటే, ఎందుకంటే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ మీకు గుడ్ లక్ ని అందిస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆది పూజ్యాయ దేవాయ దంతమోదక ధారిణే వల్లభా ప్రాణకాంతాయ శ్రీ గణేశాయ మంగళం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ కార్యక్రమం చూసే చాలా మందికి అన్నిట్లోనూ అపజయాలే. మనకి ఎప్పటికీ విజయం చేకూరదా? ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అది విఘ్నాలతో ఆగిపోతుంది. మన చుట్టూ ఎప్పుడు చూసినా సమస్యలున్నాయని కంగారు పడుతున్నారా? అందరికీ ఎంతో సులభంగా దొరికే పుత్రభాగ్యం మనకు మాత్రం దొరకట్లేదని దిగులుగా ఉన్నారా? మనకిష్టం లేని పని, అందులోనూ కష్టమైన పని, ఈ కష్టాలన్నీ తొలగిపోయి ఒక మంచి ఉద్యోగం దొరకదా అని ప్రతిరోజు దాన్ని తలుచుకొని కంగారు పడుతున్నారా? అనవసరమైన ఎన్నో చెడు అలవాట్లు, అనవసరమైన పనులు మన చుట్టూ తిరుగుతూ మనల్ని ఎంతో కష్టపెడుతున్నాయే, అవి పోవటానికి మార్గమే లేదా అని అనుకుంటున్నారా? ఎందుకు మనకు మాత్రం శరీరానికి, మనస్సుకి ఇన్ని సమస్యలున్నాయని దిగులు పడుతూ ఉన్నారా? ఈ నెలవారీ ఖర్చుల నుండి, అంతేకాకుండా మనకున్న అప్పుల బాధలు ఎప్పుడు తీరతాయా అని కంగారులో ఉన్నారా? ఇటువంటి సమస్యల నుండి, కష్టాల నుండి బయటపడటానికి గాను ఒక అద్భుతమైన మహిమాన్వితమైన వస్తువు నా చేతికుంది.
దీని పేరే ఆస్ట్రో నవగ్రహ వాచ్.
మీ సమయం సరిగ్గా లేకపోతే సక్రమ మార్గంలో ఉంచే ఆస్ట్రో నవగ్రహ వాచ్ ఇప్పుడు ఆడవారికి మగవారికి తగ్గ రెండు డిజైన్లలో కాంబోలో లభిస్తుంది. ఇక మీకు అంతా శుభమే, ఎందుకంటే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ మీకు గుడ్ లక్ ని అందిస్తుంది.
చిన్నప్పటి నుంచి నాకు ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలని కల. ఈ కల కోసం నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ ఎంతో హెల్ప్ చేశారు. బిజినెస్ ప్రారంభించాను. స్టార్టింగ్లో చాలా బాగుంది, ఫ్యామిలీ బాగుంది, అంతా సవ్యంగా సాగుతున్నప్పుడు బిజినెస్లో ఒక చిన్న లాస్ వచ్చింది. సరే ఓకే, బిజినెస్లో ఇలాంటి లాసులు వస్తుంటాయి కదా అని నన్ను నేనే ఓదార్చుకున్నాను. కానీ కంటిన్యూస్గా అలా లాస్ వస్తూనే ఉంది. ఉన్నట్టుండి నాకే భయం వేసింది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇంత లాస్ వస్తుందని ఊహించలేదు కూడా. నేను బిజినెస్ కోసం ఎంతో అప్పు కూడా తీసుకున్నాను. ఒకవైపు అప్పు ఇచ్చిన వాళ్ళు ప్రెషర్ ఎక్కువైపోయింది, ఇటువైపు చుట్టాలు కూడా అలాగే చేశారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఫ్యామిలీ హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. ఏమీ తోచక అయోమయంలో ఉన్నప్పుడే నా బిజినెస్ ఫ్రెండ్ని మీట్ అయ్యాను. వాడు చెప్పాడు, ఒరేయ్, పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు సమయం సందర్భం చూసి ప్రవర్తించాలి అని. నీకు టైం బాలేదురా. ఆస్ట్రో నవగ్రహ వాచ్ నేను చెప్పేది విను, కొని పెట్టుకుని చూడు, ఆ తర్వాత నువ్వే నన్ను వెతుక్కుంటూ వచ్చి చెప్తావు దానివల్ల లాభం ఏంటని. ఈ వాచ్ పెట్టుకున్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను ఏ అద్భుతాలు జరుగుతాయా అని. మీరు చూశారంటే నేను చెప్తే నమ్మరు. నా బిజినెస్లో ఎవరెవరైతే నా కథ పూర్తయిపోయింది అంతే, ఇక వీడు అప్పుల బారి నుంచి బయటపడ్డు అని చెప్పిన వాళ్ళందరూ నన్ను వెతుక్కుంటూ వచ్చారు. నా బిజినెస్ ఫ్రెండ్స్ అందరూ నాకు హెల్ప్ చేయడం మొదలెట్టారు. బయట నుంచి రావాల్సిన డబ్బు మొత్తం నాకు తిరిగి వచ్చేసింది. దీని అంతటికే కారణం ఈ ఆస్ట్రో నవగ్రహ వాచే. ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ ఖచ్చితంగా మీ జీవితాన్ని కూడా మారుస్తుంది.
సమయం బాలేదు, ఎప్పుడు మంచి సమయం వస్తుంది అని ఎదురు చూసే వారికి, అలాగే ఈ బ్యాడ్ టైం ఎప్పుడు మనల్ని వదిలి వెళ్తుంది అనుకునే వారికి ఈ కార్యక్రమం మీలాంటి వారి కోసమే. మీ జీవితంలో ముందడుగే వేయలేదా? గుడ్ టైం వస్తే అంతా మంచి జరుగుతుంది అంటారు. అలా అనుకునే వారైనా సరే ఈ కార్యక్రమం మీలాంటి వారి కోసమే. ఇది ఒట్టి ఆస్ట్రో నవగ్రహ వాచ్ మాత్రమే కాదు, ఇది మీకు గుడ్ లక్ ని అందిస్తుంది, అలాగే లక్కీ వాచ్.
చాలా హ్యాపీగా ఉన్నానండి.
చాలా పాతకాలం సామెత ఒకటుంది, కాలం కలిసి రావట్లేదని. చూశారంటే మనం పోగొట్టుకున్న బంగారాన్ని తిరిగి సంపాదించుకోవచ్చు, కొనుక్కోవచ్చు కూడా. కానీ గడిచిపోయిన కాలాన్ని తిరిగి సంపాదించుకోగలమా చెప్పండి? అది కుదరనే కుదరదు. పేదవాళ్ళైనా సరే, గొప్పవాళ్ళైనా సరే అందరికీ ఈ కాలం అనేది ఒక్కటే. డబ్బున్నవాడు పేదవాడు కావటానికి, పేదవాడు డబ్బున్నవాడుగా అవటానికి ఒక్క నిమిషం చాలు. జీవితంలో కష్టపడి సంపాదిస్తున్నాం, మనకి ఆ క్షణం రాదా అనేటువంటి ఆతృత మీ మనసు లోపల ఉన్నదని నాకు బాగా తెలుసు. గొప్పవాడు, పేదవాడు ఎవరికైనా సరే ఆ ఇరవై నాలుగు గంటలే. గొప్పవాడైనందువల్ల కాలం ఎక్కువ కలిసిరాదు, పేదవాడైనందువల్ల కాలం తక్కువగా ఉండదు. అందరికీ సమయం అనేది ముఖ్యమే, కానీ మంచి కాలం అనేది చాలా ముఖ్యం. అలాంటి ఒక మంచి కాలం మీ జీవితంలో ఏర్పడితే చాలు. ఇన్నాళ్లు పడ్డ కష్టాలు, ఇన్నాళ్లు పడ్డ బాధలు అన్నీ సమసిపోయి గొప్ప స్థితికి వచ్చేస్తారు. అలాంటి కాలం మీ వశం కావాలంటే మీరు చేయాల్సింది ఒకే ఒక పని మాత్రమే. ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ కొనుక్కొని మీ చేతికి పెట్టుకోండి, కాలం మీ వశం అవుతుంది.
ఈ రోజు మనకి టైం బాగాలేకపోతే బాగా జరుగుతున్న బిజినెస్ డౌన్ ఫాల్ అవ్వచ్చు, ఫిక్స్ అయిన మ్యారేజ్ బ్రేక్ అవ్వచ్చు, లేదంటే ఏదో ఒక ఆపద సంభవించవచ్చు. ఇలా ఎన్నో సమస్యలు టైం బాగాలేకపోతే మనకి జరుగుతుంది. అటువంటి ఈ సమయాన్ని మన చేతిలోకి తీసుకోవాలంటే వెంటనే ఈ ఆస్ట్రోన్ నవగ్రహ వాచ్ ని కొనండి. మీకున్న బ్యాడ్ టైం పోయి గుడ్ టైం రావాలా? వెంటనే ఈ ఆస్ట్రోన్ నవగ్రహ వాచ్ ని ఆర్డర్ చేసి కొనుక్కోండి. ఇక మీకు ఎల్లప్పుడూ గుడ్ లక్కే.
చాలా హ్యాపీగా ఉన్నానండి.
నేను IT కంపెనీలో పనిచేస్తున్నాను. ఆ IT కంపెనీలో నేను టీమ్ లీడర్గా చేస్తున్నాను. అయ్యర్ పొజిషన్కి నేను అంత ఈజీగా రాలేదు. చాలా వరకు హార్డ్ వర్క్ చేసే నేను ఈ పొజిషన్కి వచ్చాను. కానీ ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత ఏమైందో తెలీదు, నా ప్రొఫెషనల్ లైఫ్లో చాలా సమస్యల్ని ఎదుర్కోవడం మొదలైంది. నాకు సరే, నా టీం మెంబర్స్కి సరే చాలా సమస్యలు, మిస్కమ్యూనికేషన్ ఇలాంటివి మొదలయ్యాయి. సరే, టీంలోనే ఇలా ఉంది అనుకుంటే నాకు మేనేజర్ మధ్య ఏ కారణం లేకుండా ఏవేవో సమస్యలు మొదలయ్యాయి. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడల్లా ఈ రోజు ఏ సమస్యలు ఎదుర్కోవాలి అలాంటి ఒక నాకు చాలా స్ట్రెస్గానే ఉండేది. అప్పుడే ఒకరోజు నేను నా ఫ్రెండ్ని కలిశాను. తనతో నా సమస్యలన్నింటినీ చెప్పాను. అప్పుడు తను ఒక మాట అన్నాడు, నీకు టైం సర్లేదురా, అందుకే నువ్వు జీవితంలో ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నావని చెప్పాడు. అప్పుడే వాడు ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ గురించి చెప్పాడు. ఇది కట్టుకుంటే అన్నీ మారిపోతుందని చెప్పాడు. నేను అసలు నమ్మలేదు. ఒక వాచ్ వల్ల మన జీవితం ఎలా మారిపోతుందని అడిగాను. సరే, ఫ్రెండ్ చెప్తున్నాడు కదా అని నమ్మకంతో కొనుక్కొని కట్టుకున్నాను. నిజంగానే అది ఏంటో తెలియదు, ఒక మిరాకల్ లాగా ప్రతి విషయం మారడం మొదలైంది. నా ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్న సమస్యలు మొత్తం మారింది. ఇప్పుడు నాకు నా టీం మెంబర్స్కి ఎటువంటి సమస్య లేకుండా, అలాగే నా మేనేజర్తో ఎటువంటి మిస్కమ్యూనికేషన్ లేకుండా మంచిగానే సాగుతుంది. దీని అన్నిటికీ కారణం ఈ ఆస్ట్రో నవగ్రహ వాచేనండి.
ఈ రోజు ఈ ఆస్ట్రోన్ నవగ్రహ వాచ్ వల్ల కొన్ని లక్షల మంది అనుకున్నవి సాధించారు. ఆస్ట్రోన్ నవగ్రహ వాచ్ వల్ల బ్యాడ్ టైం పోయి గుడ్ టైం వస్తుంది. బిజినెస్ బాగుండాలంటే, మీ ప్రయత్నం విజయం సాధించాలంటే, మీ టైం గుడ్ టైం గా మారాలంటే ఇప్పుడే స్క్రీన్ పై కనిపించే నంబర్కి కాల్ చేయండి.
అన్నిటికీ కూడా సమయం, కాలం అనేది ఎంతో ముఖ్యం. పిల్లలకి చదువు మొదలుపెట్టాలా విద్యారంభం, వ్యవసాయం ప్రారంభించాలంటే అది కృషి ఆరంభం, ఒక వ్యాపారం ప్రారంభించాలంటే వ్యాపార ప్రారంభం, వివాహానికి ఒక మంచి ముహూర్తం, ఒక ఇల్లు కట్టాలంటే లేదా అంతఃపురమే కట్టాలంటే దానికి వాస్తుకాలం అనేది ఎంతో ముఖ్యం. ఇటువంటి ఎన్నో పనులకి ఏ పైనైనా సరే ప్రారంభించాలంటే దానికి మంచి కాలం ఎంతో ముఖ్యం. ఇలాంటి కాలం మనకి సరిగా లేకపోవటం వల్లే ఎన్నో రకాలైన కష్టాలు మనకి వస్తూనే ఉన్నాయి. పిల్లలకి మంచి చదువు అనేది రాకపోవటం, బాగా జరుగుతున్న వ్యాపారం బాగా తగ్గిపోయి నష్టం రావటం, సరైన సమయానికి వివాహం కాకపోవటం, ఒకవేళ వివాహం అయినా సరే దంపతులకు మధ్య అన్యోన్యత అనేది లేకపోవటం, కొత్త ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేయలేకపోవటం, ఒకవేళ గృహప్రవేశం అయినా కూడా వాస్తు దోషాల వల్ల ఎన్నో రకాలైన కష్టాలు, సమస్యలు ఎదుర్కోవటం, కుటుంబం లోపల అన్నదమ్ముల తగాదాలు, ఆస్తి సమస్యలు, కోర్టు సమస్యలు, ఎన్నో రకాలైన ఎన్నో విధాలైనటువంటి సమస్యలు, ఇలాంటి ఎన్నో బాధలు, ఎన్నో చికాకులు మనకి టైం బాగోలేకపోవటం వల్ల వస్తూనే ఉంటాయి. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, కాలాన్ని వశం చేసుకో అని. అలా అంటే ఏంటో తెలుసా? ఒక మంచి కార్యాన్ని అనుకున్న సమయంలో, మంచి సమయంలో మనం చేశాము అంటే ఎన్నో అద్భుతమైన శుభాలు జరుగుతాయి. కాలం ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండదు. అనుకూలంగా లేని కాలాన్ని తప్పకుండా మనం అనుకూలం చేసుకోవచ్చు. అది ఎలాగూ అంటే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచిని మీ చేతికి పెట్టుకోవటం వల్ల.
మగవారికే కాకుండా ఆడవారికి కూడా ప్రత్యేకమైనటువంటి స్లిమ్ డిజైన్ లో తయారు చేసిన ఈ వాచ్ ఆస్ట్రోన్ నవగ్రహ వాచ్ బ్యాడ్ లక్ ని పోగొట్టి గుడ్ లక్ ని అందిస్తుంది.